narasimhashathakam. అందరేమైనా నిన్ను అడుగవచ్చెదరు అంచు క్షీరసాగరమందును చేరినావు. నీ చుట్టూ సేవకులు నిలువకుండుటకునై భైద సర్పము మీదన్ పండినావు. భక్త బృందము వెంటపడి చరించెదరు అంచున్ ఎగిసిపోయెడి పక్షిని ఎక్కినావు. మౌనులు నీ ద్వారము ఆశింపకుంటకు మంచి యోధులను కావలి ఉంచినావు. లావుగలవాడవైతివి ఏలాగు నేను నిన్ను జూతు నా తండ్రి నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వామి నారసింహ నీరజాక్ష, ఎందరెందరో ఏమిటేమిటో అడిగి తీసుకుపోవటానికి వస్తున్నారని వారు దగ్గరికి రాలేని విధంగా పాలసముద్రం లోపల చేరినావు. నీ చుట్టూరా భక్తులు ఉండి గోలగోల చేయకుండా ఉండటం కోసం భయంకరమైన పాము మీద పరుండినావు. నువ్వెటుపోతే అటు వస్తున్నారని ఆ భక్తులు నీ వెంటపడి రాలేని విధంగా టక్కున ఎగిరిపోయే పక్షిని దగ్గర పెట్టుకున్నావు. నీ వైకుంఠ ద్వారమును తాకి అయినా తృప్తి పడాలని వచ్చే మహర్షులను లోపలికి రాకుండా చేసేందుకు జయ విజయులు అనే వీరాది వీరులను కాపలా పెట్టుకున్నావు. ఇలా నీ బలాన్ని ఎక్కువగా భక్తులపైననే చూపిస్తుంటే ఇక నిన్ను నేను ఏ విధంగా చూడగలనయ్యా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.